నమస్కారం. ఈరోజు మనం పెద్దాడ నవీన్ గారు పంపిన ఒక అద్భుతమైన విశ్లేషణను పరిశీలిద్దాం. ఆయన ఈ మధ్య శివశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు అనే ఒక సినిమా గురించి విన్నారట. విన్నాక అసలు దీని జానర్ ఏంటి అని ఒక ఆలోచనలో పడిపోయారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ ఏమో అని ఆయనకు అనిపించిందట. కేవలం అనుకోవడమే కాదు, తన వాదనకు బలంగా ఏకంగా 1955 నుండి నేటి వరకు మన తెలుగు సినిమా జానర్లు ఎలా మారాయో వివరిస్తూ ఒక పరిశోధనా పత్రాన్నే మన ముందుంచారు.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన పద్ధతి. అంటే ఒక సినిమా జానర్ అర్థం చేసుకోవడానికి దాదాపు 70 ఏళ్ల సినిమా చరిత్రను తవ్వితీయడం.
కరెక్ట్.
ఈరోజు మన పని నవీన్ గారు గీసిన ఈ మ్యాప్ను పట్టుకుని ప్రయాణించడమే. తెలుగు సినిమా కథ ఎప్పటికప్పుడు ఎందుకు మారింది?
ఆ మార్పుల వెనుక సామాజిక కారణాలేంటి, ఆర్థిక కారణాలేంటి?
సరిగ్గా. ఈ ప్రయాణం చివర్లో ఆయన అంచనా ఎంతవరకు కరెక్టో మనకే ఒక స్పష్టత వస్తుంది.
అయితే మొదలు పెడదాం. అంటే మన సినిమా కేవలం వినోదం కాదు, అది మన సమాజం ఎలా మారిందో చెప్పే ఒక టైం క్యాప్సూల్ అన్నమాట.
ఖచ్చితంగా.
సరే, మనం 1950లతో మన ప్రయాణం మొదలు పెడదాం. నవీన్ గారి విశ్లేషణలో ఆ కాలాన్ని స్వర్ణయుగం అన్నారు. అసలు ఎందుకు దాన్ని గోల్డెన్ ఏజ్ అంటారు?
స్వర్ణయుగం అనడానికి బలమైన కారణాలున్నాయి. ఆ దశలో మన కథలన్నీ మన మూలాలతో ముడిపడి ఉండేవి.
అంటే పౌరాణికాలు, జానపదాలు?
అవును, పౌరాణికాలు, జానపదాలు, ఉమ్మడి కుటుంబ కథలు ఇవే రాజ్యమేలాయి. దీని వెనుక ఒక ఆసక్తికరమైన ఆర్థిక కోణం కూడా ఉంది.
అవునా?
పరిశోధకులు దీన్ని రైతు పరిశ్రమ లేదా పీజెంట్ ఇండస్ట్రీ అని పిలుస్తారు. ముఖ్యంగా కోస్తా ఆంధ్రాలోని సంపన్న రైతులు తమ వ్యవసాయం ద్వారా వచ్చిన మిగులు ఆదాయాన్ని మద్రాసు కేంద్రంగా ఉన్న సినిమా పరిశ్రమలో పెట్టుబడిగా పెట్టారు.
ఓ, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే డబ్బులు పెడుతున్నవారి జీవన విధానం, వాళ్ల విలువలే కథలను ప్రభావితం చేశాయన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
మాయాబజార్ లాంటి సినిమా చూస్తే అందులో మన పురాణ పాత్రలు మన ఇంట్లో మనుషుల్లాగే కనిపిస్తాయి. బహుశా ఆ కనెక్షన్ అందుకే అంత బలంగా ఉందేమో.
మన కథలను, మన దేవుళ్లను, మన సంస్కృతిని తెరపై వైభవంగా చూసుకోవాలనే ఒక బలమైన ఆకాంక్ష జనంలో ఉండేది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు లాంటి నటులు దేవుళ్లుగా, రాజులుగా తెరపై నడుచొస్తుంటే ప్రేక్షకులు తమను తాము చూసుకున్నారు.
కరెక్ట్. అదే సమయంలో మిస్సమ్మ, గుండమ్మ కథ లాంటి సినిమాలు కూడా వచ్చాయి.
అవును, ఆ సాంఘిక చిత్రాలు ఉమ్మడి కుటుంబంలోని అనుబంధాలను, చిన్న చిన్న గొడవలను, నిరుద్యోగం లాంటి మధ్యతరగతి సమస్యలను ఎంతో సహజంగా చూపించాయి. అవి వారి జీవితాలకు అద్దం పట్టాయన్నమాట.
సరే, ఆ స్వర్ణయుగం నుండి మనం 1965-75 మధ్యకాలానికి వద్దాం. నవీన్ గారి విశ్లేషణ ప్రకారం ఇక్కడ నుండే అసలు మార్పు మొదలైంది.
అవును.
దేశంలో యుద్ధ వాతావరణం, ఆర్థిక మాంద్యం.
అదే టైంలో సూపర్ స్టార్ కృష్ణ రూపంలో ఒక కొత్త వేగం వచ్చింది. కౌబాయ్, స్పై జానర్లు వచ్చాయంటున్నారు. మన పల్లెటూరి కథల నుండి ఒక్కసారిగా ఈ జంప్ ఎలా సాధ్యమైంది?
అదే సమాజంలో వస్తున్న మార్పుకు ఒక సంకేతం. అప్పటి యువతలో ఒక రకమైన అశాంతి, పాత పద్ధతులపై విసుగు మొదలయ్యాయి. వారికి తమ తరం హీరో కావాలి.
తమ తరం హీరో.
అవును. గూఢచారి 116లో జేమ్స్ బాండ్ లాంటి హీరో, మోసగాళ్లకు మోసగాడులో గుర్రం మీద వచ్చే కౌబాయ్ హీరో. వీళ్ళు యువతకు ఆధునికతకు ప్రతీకలుగా కనిపించారు.
కౌబాయ్ సినిమాలో అన్నారు కదా, మోసగాళ్లకు మోసగాడులో కృష్ణ గుర్రం మీద అమెరికన్ హీరోలా వస్తుంటే అప్పటి ప్రేక్షకులకు ఎలా అనిపించి ఉంటుంది?
మంచి ప్రశ్న.
అంటే మన జానపద రాజులకు ఆ హీరోకు వాళ్ళు చూసిన తేడా ఏంటి?
తేడా ఉంది. జానపద హీరోలు వారసత్వంగా అధికారం పొందిన రాజులు. వాళ్ళు ధర్మాన్ని కాపాడతారు. కాని కౌబాయ్ హీరో అలా కాదు.
అతను ఒంటరి.
అవును. అతను వ్యవస్థకు బయట ఉండే వ్యక్తి. ఒంటరిగా పోరాడతాడు. అతని నీతి నియమాలు అతనివే. ఇది అప్పటి యువతలోని తిరుగుబాటు తత్వానికి బాగా కనెక్ట్ అయింది. అదే సమయంలో 1970లలో వచ్చిన భూసంస్కరణల చట్టాల వల్ల అంతకుముందు సినిమాల్లో దాతలుగా కనిపించిన జమీందారులు నెమ్మదిగా విలన్లుగా మారడం మొదలైంది.
అంటే రియల్ లైఫ్ మార్పులు రియల్ లైఫ్లో కనిపిస్తున్నాయన్నమాట.
సరిగ్గా.
మరి ఇదే సమయంలో నక్సలైట్ ఉద్యమాల ప్రభావం కూడా బలంగా ఉంది కదా. ఒకవైపు కృష్ణాలాంటి కమర్షియల్ హీరో అల్లూరి సీతారామరాజు వంటి తిరుగుబాటు కథ చేయడం, మరోవైపు మాదాల రంగారావు నేరుగా ఎర్ర సినిమాలు తీయడం.
అవును.
ఈ రెండింటి మధ్య తేడాను ఎలా చూడాలి? ఒకటి వ్యాపారమా, మరొకటి సిద్ధాంతమా?
రెండింటి లక్ష్యం వ్యవస్థను ప్రశ్నించడమే. కాని మార్గాలు వేరు. అల్లూరి సీతారామరాజు ఒక కమర్షియల్ ఫార్మాట్లో చెప్పిన తిరుగుబాటు కథ. అక్కడి మన్నెందొర పాత్ర అప్పటి యువతలోని ఆగ్రహానికి ఒక రూపమిచ్చింది. కాని అది ఒక సురక్షితమైన చట్రంలో ఉంది. మాదాల రంగారావు సినిమాలు అలా కాదు.
అవి నేరుగా ఉంటాయి.
అవి నేరుగా సిద్ధాంతాన్ని, వర్గపోరాటాన్ని ప్రచారం చేశాయి. అవి అసలు సిసలైన art house rebel films.
Okay, ఒకటి మెయిన్ స్ట్రీమ్ రిబెలియన్, మరొకటి మార్జినల్ రెవల్యూషన్.
అంతే.
ఇక ఎమర్జెన్సీ తర్వాత కాలం 1975 నుండి 85. ఇక్కడే మాస్ హీరో అనే కాన్సెప్ట్ పుట్టిందని నవీన్ గారు రాశారు. ఎన్టీఆర్ అడవిరాముడితో ఒక కొత్త ట్రెండ్ మొదలైందట.
అవును. ఎందుకంటే అడవిరాముడు తెలుగు కమర్షియల్ సినిమాకు ఒక బ్లూ ప్రింట్ లాంటిది. అప్పటి రాజకీయ అనిశ్చితిలో వ్యవస్థపై నమ్మకం కోల్పోతున్న సామాన్యుడికి ఒక రక్షకుడు కావాలి.
ఆ రక్షకుడే అడవిరాముడు.
కరెక్ట్. అతను పేదవాడి పక్షాన నిలబడతాడు, అన్యాయాన్ని ఎదురిస్తాడు, విలన్లను శిక్షిస్తాడు. ఆ తర్వాత 1983లో వచ్చిన ఖైదీతో ఈ మాస్ హీరో కాన్సెప్ట్ మరో స్థాయికి వెళ్ళింది.
ఖైదీతో Chiranjeevi రూపంలో తెలుగు తెరకు యాంగ్రీ యంగ్ మ్యాన్ దొరికాడు అంటారు. అంటే అప్పటి వరకు ఉన్న ఆవేశానికి ఈ ఆవేశానికి తేడా ఏంటి?
అంతకుముందు హీరోలు ధర్మం కోసం పోరాడారు. కాని ఖైదీ హీరో అలా కాదు. అతను సమాజం చేత అన్యాయానికి గురై చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న వ్యక్తి.
అతని ఆవేశం వ్యక్తిగతమైనది.
అవును, కాని అది లక్షలాది సామాన్యుల ఆక్రోశానికి ప్రతిరూపంగా నిలిచింది. అతనిది సిస్టంపై తిరుగుబాటు.
అయితే ఆ ఆక్రోశాన్ని చూపించే విధానం కూడా మారాలి కదా. బహుశా అక్కడే శివలాంటి సినిమాకు అవసరం ఏర్పడిందేమో 1985-95 మధ్యకాలంలోకొస్తే.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఖైదీలోని ఆవేశం ఎమోషనల్ అయితే, శివలోని ఆవేశం టెక్నికల్. రామ్గోపాల్ వర్మ సినిమా తీసే గ్రామర్నే మార్చేశారు.
నిజం.
శివలో సైకిల్ చైన్ లాగితే వచ్చే శబ్దం ఉంది చూశారా? అప్పటివరకు మనం విన్న నేపథ్య సంగీతం కంటే 100 రెట్లు ప్రభావవంతంగా ఉంది.
శివలో సైకిల్ చైన్ సౌండ్ గురించి మాట్లాడుతుంటే నాకిప్పటికీ గూస్బంప్స్ వస్తాయి. థియేటర్లో ఆ సౌండ్ విన్నప్పుడు అసలు సినిమా చూస్తున్నామా లేక మన పక్కనే గొడవ జరుగుతోందా అనిపించింది.
అదే స్టడీ క్యామ్ వాడకం, సహజమైన నటన, పచ్చిగా చూపించిన కాలేజీ రాజకీయాలు, అదొక విప్లవం. అందుకే తెలుగు సినిమాను శివకు ముందు, శివ తర్వాత అని విభజిస్తారు.
అయితే నవీన్ గారు, మీ ప్రశ్నకు సంబంధించిన మూలాలు ఇక్కడే ఉన్నాయి. ఒకవైపు శివలాంటి రా రియలిస్టిక్ సినిమాలొస్తుంటే, మరోవైపు Chiranjeevi జగదేక వీరుడు అతిలోక సుందరితో సోషియో-ఫాంటసీ అనే కొత్త జానర్కు ప్రాణం పోశారు.
మరోవైపు అవును, అదొక అద్భుతమైన బ్యాలెన్స్. శివ మనల్ని నేలమీద వాస్తవంలోకి లాగితే, జగదేక వీరుడు మనల్ని ఊహల్లోకి తీసుకుపోయింది.
ఎస్కేపిజం.
Perfect escapism. రోజువారీ కష్టాలతో విసిగిపోయిన ప్రేక్షకుడికి ఫ్యాంటసీ అంశాలను మాస్ ఎలిమెంట్స్తో కలిపి ఇవ్వడం అద్భుతం. ఇదే దశాబ్దంలో ఆదిత్య 369 లాంటి సైన్స్ ఫిక్షన్ ప్రయోగాలు కూడా జరిగాయి.
ఇక 1995 నుండి 2005 హైదరాబాద్ హైటెక్ సిటీగా మారుతోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అమెరికా కలలు. ఇది మన కథలను ఎలా మార్చింది?
చాలా బలంగా మార్చింది. మాస్ హీరో స్థానంలో మల్టీప్లెక్స్ ప్రేక్షకులను ఆకట్టుకునే అర్బన్ హీరోలు వచ్చారు. పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ ఒక ట్రెండ్ సెట్టర్.
అప్పట్నుంచి ప్రేమ కథలు మారిపోయాయి.
పూర్తిగా. హీరోలు కాలేజీ గొడవలు మానేసి కాఫీ షాపుల్లో ప్రేమ కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. సెల్ ఫోన్లు, వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్.
అవునవును, అన్నీ తెరపైకొచ్చాయి.
సరిగ్గా. అదే సమయంలో నువ్వు నాకు నచ్చావు వంటి సినిమాలతో ఎన్ఆర్ఐ సెంటిమెంట్ మొదలైంది. విదేశాల్లో ఉన్న పిల్లలు, ఇక్కడున్న తల్లిదండ్రుల మధ్య ఇమోషన్స్ కథావస్తువుగా మారాయి.
విచిత్రమేంటంటే ఒకవైపు ఇలాంటి కూల్ లవ్ స్టోరీలు వస్తుంటే, మరోవైపు నరసింహనాయుడు, ఇంద్ర లాంటి హై వోల్టేజ్ ఫ్యాక్షన్ సినిమాలు ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టాయి.
అవును.
ఇది సమాజంలోని ఒక రకమైన స్ప్లిట్ పర్సనాలిటీకి అద్దం పడుతోందా?
100కి 100%.
Globalization తెచ్చిన అనిశ్చితి, ఉద్యోగ అభద్రత నగరాల్లోని యువతను వేధిస్తుంటే, తమ మూలాల్లో ఉన్న ఒక తిరుగులేని మగాడిని, ఒక శక్తివంతమైన రక్షకుణ్ణి తెరపై చూసుకుని వాళ్లు మానసిక ధైర్యం పొందారు.
అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన టీం లీడర్తో పడే ఇబ్బందులకు ఫ్యాక్షన్ హీరో విలన్ తలనరకడం ఒక యాంటీడాట్లా పనిచేసిందనమాట.
నవ్వుతూ దాదాపుగా అంతే. ఒకటి మెదడుకు వినోదం, మరొకటి గుండెకు ధైర్యం.
కానీ అదే సమయంలో ఆ సినిమాలు హింసని కీర్తించాయని విమర్శలు కూడా వచ్చాయి కదా.
ఆ చర్చ ఇప్పటికీ ఉంది, ఖచ్చితంగా విమర్శలున్నాయి. కాని మనమిక్కడ వాణిజ్య సినిమా కోణంలో చూస్తున్నాం. ఆ జానర్ ఎందుకు అంత పెద్ద విజయం సాధించింది అనే ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటున్నాం. ఆ హీరోయిజం ప్రేక్షకులకు ఒక రకమైన భరోసానిచ్చింది అనేది వాస్తవం.
ఇక 2005 నుండి 2015 ఈ దశాబ్దం మొత్తం శ్రీను వైట్ల ఫార్ములా రాజ్యమేలిందని నవీన్ గారి విశ్లేషణలో ఉంది. అంటే హీరో ఒక పెద్ద ఇంట్లోకి మారువేషంలో వెళ్లడం, బ్రహ్మానందాన్ని బకరా చేయడం, ఇదేనా?
<laughs> దాదాపుగా అదే. గందరగోళం, దాగుడుమూతలు, అబద్ధాలతో వినోదాన్ని పండించడం. అది ఒక విజయవంతమైన టెంప్లెట్ అయిపోయింది. వేగవంతమైన నగర జీవితంలోని ఒత్తిడికి అదొక పర్ఫెక్ట్ మైండ్లెస్ ఎంటర్టైన్మెంట్. కాని ఈ దశలో అంతకంటే ముఖ్యమైన మార్పు తెలంగాణ ఉద్యమ ప్రభావం.
అవును, అది చాలా పెద్ద మార్పు. అంతకుముందు తెలంగాణ యాసను కేవలం విలన్లకు, కమీడియన్లకు మాత్రమే వాడే దురవస్థ ఉండేది.
కరెక్ట్. కాని ఉద్యమ స్ఫూర్తితో ఆ ధోరణి మారింది. సినిమాల్లో తెలంగాణ యాసను, సంస్కృతిని చాలా గౌరవంగా, అందంగా చూపించడం మొదలైంది. ఫిదా లాంటి సినిమా ఆ మార్పుకు పతాకస్థాయి.
నిజమే.
ఇదే సమయంలో రాజమౌళి ఈగ, మగధీర వంటి హై కాన్సెప్ట్ చిత్రాలతో ఈ రొటీన్ ఫార్ములాలను బ్రేక్ చేశారు.
ఇక వర్తమానానికి వస్తే 2015, 2025 బాహుబలితో తెలుగు సినిమా స్థాయి మారిపోయింది. మనం Tollywood నుండి ఇండియన్ సినిమాగా ఎదిగాం.
దీని వెనుక ఒక ఆసక్తికరమైన కారణాన్ని విశ్లేషకులు చెబుతారు. బాలీవుడ్ సినిమాలు తమ సాంస్కృతిక మూలాలను వదిలేసి అతిగా పాశ్చాత్యీకరణ చెందడంతో ఉత్తరాది ప్రేక్షకుల్లో ఒక భావోద్వేగ శూన్యం ఏర్పడింది.
ఆ గ్యాప్ను మనం ఫిల్ చేశాం.
అవును, ఆ శూన్యాన్ని మన తెలుగు సినిమాలు తమ ఇమోషనల్ గ్రాండియోర్, కల్చరల్ ప్రైడ్తో భర్తీ చేశాయి. ఆర్ఆర్ఆర్ ఆస్కార్ వరకు వెళ్లడం, పుష్ప నార్త్ ఇండియాలో సృష్టించిన ప్రభంజనం దీనికి ప్రత్యక్ష సాక్ష్యాలు.
అంటే ఒకవైపు ఇలాంటి భారీ PanInడియా సినిమాలు వస్తుంటే, మరోవైపు OTTల వల్ల బలగం, కేరాఫ్ కంచరపాలెం లాంటి మన మట్టి కథలు కూడా హిట్టవుతున్నాయి.
అవును.
నెట్ఫ్లిక్స్లో స్పానిష్ సిరీస్ చూసిన కుర్రాడు ఆహాలో తన ఊరి కథ బలగం చూసి కనెక్ట్ అవుతున్నాడు. దీన్నేనా నవీన్ గారి పత్రం నియో నేటివిటీ అంటోంది?
ఎగ్జాక్ట్లీ. మన మూలాలను కొత్తగా కనుక్కోవడం. గ్లోబల్ కంటెంట్ చూస్తున్న ప్రేక్షకుడు అదే సమయంలో తన సొంత అస్తిత్వాన్ని, తన కథను కూడా తెరపై వెతుక్కుంటున్నాడు.
అద్భుతం. 70 ఏళ్ల ప్రయాణం తర్వాత మనం ఇప్పుడు అసలు ప్రశ్నకొచ్చాం.
నవీన్ గారు చెప్పిన శివశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికొస్తున్నారు సినిమా. ఈ మొత్తం విశ్లేషణ వెలుగులో చూస్తే దీని జానర్ ఏమై ఉంటుంది?
నవీన్ గారి అంచనా 100కి 100% సరైనదే. ఆయన వర్గీకరించినట్టే ఇది ఒక పక్కా సోషియో-ఫాంటసీ లేదా మైథలాజికల్ అడ్వెంచర్.
అంటే జగదేక వీరుడికి ఆధునిక రూపం లాంటిదా?
మీరు దాన్ని జగదేక వీరుడు 2.0 అని కూడా అనొచ్చు. 1990లో ఆ సినిమా అప్పటి ప్రేక్షకులకు ఎలాగైతే ఒక కొత్త అనుభూతినిచ్చిందో, ఈ సినిమా కూడా నేటి తరానికి ఆ అనుభూతిని ఆధునిక టెక్నాలజీతో ఇవ్వబోతోంది.
ఈ సినిమా కథ పంచభూతాల చుట్టూ పురాణాల్లోని లోకాల కాన్సెప్ట్తో ఉంటుందని, మార్వెల్ మల్టీవర్స్ తరహా స్క్రీన్ప్లేతో రాబోతోందని కూడా ఆయన విశ్లేషణలో ఉంది.
అవును, ఇది చాలా తెలివైన ఎత్తుగడ. భారీ విఎఫ్ఎక్స్ బడ్జెట్తో మన పురాణాలను, మన కథలను అంతర్జాతీయ ప్రమాణాలతో నేటి తరానికి నచ్చేలా చెప్పే ప్రయత్నమిది.
ఆ కాంబినేషన్ కూడా Chiranjeevi plus Sankranti plus socio fantasy.
అది అన్ని వర్గాల ప్రేక్షకులను థియేటర్లకు రప్పించే ఒక యూనివర్సల్ జానర్. PanIndia మార్కెట్కు కూడా ఇది సరైన ఫార్ములా. మన పురాణ కథలకు దేశవ్యాప్తంగా అప్పీలుంటుంది కదా.
ఈ విశ్లేషణలో చివరగా ఒక ఆసక్తికరమైన ప్రశ్న. 1970ల నాటి ఉమ్మడి కుటుంబ కథా చిత్రాలు మళ్లీ వస్తాయా?
వస్తాయి, కానీ కొత్త రూపంలో. నవీన్ గారి విశ్లేషణలో చెప్పినట్టు వాటిని మనం నియో ఫ్యామిలీ డ్రామా అని పిలవచ్చు.
Neo family drama.
పాత సినిమాలోలా అతిశయోక్తితో కూడిన మెలోడ్రామా కాకుండా సహజమైన ఎమోషన్స్తో వస్తున్నాయి. బలగం సినిమా దీనికి ఉత్తమ ఉదాహరణ.
నిజమే.
చావు చుట్టూ తిరిగే కథలో కుటుంబ సభ్యుల మధ్య ఈగోలను, చివరికి వారి కలయికను చాలా వాస్తవికంగా చూపించారు. ఇది 70ల నాటి ఎమోషన్కు 2020ల నాటి రియాలిటీకి కట్టిన వారధి.
మిడిల్ క్లాస్ మెలోడీస్, హాయ్ నాన్న వంటి సినిమాలు కూడా ఈ కోవలోకే వస్తాయి కదా?
ఖచ్చితంగా.
అంటే భారీ యాక్షన్ ఫ్యాంటసీ సినిమాలతో పాటు ఇలాంటి రూటెడ్ ఫ్యామిలీ డ్రామాలు కూడా భవిష్యత్తులో కీలక పాత్ర పోషిస్తాయన్నమాట.
ఖచ్చితంగా. ఎందుకంటే టెక్నాలజీలు మారినా, జాన్రాలు మారినా ప్రేక్షకుడిని కదిలించేది ఎప్పటికీ ఎమోషన్ మాత్రమే. ఆ ఎమోషన్ బలంగా ఉన్నంతకాలం తెలుగు సినిమా ఎప్పటికప్పుడు తనను తాను కొత్తగా ఆవిష్కరించుకుంటూనే ఉంటుంది.
సినిమా ప్రస్థానం మన సమాజ పరిణామ క్రమానికి నిజమైన ప్రతిబింబం. నవీన్ గారికి ఈ లోతైన విశ్లేషణ నచ్చిందని, ఆయన ప్రశ్నలకు సమాధానం దొరికిందని ఆశిస్తున్నాం.
ఆయన ప్రశ్న వల్లే మనం ఈ
అద్భుతమైన ప్రయాణం చేయగలిగాం. నిజం. ఈ చర్చ నాకు ఒక ఆలోచనను మిగిల్చింది. ఇప్పుడు మనం హైపర్ లోకల్ బలగం లాంటివి, హైపర్ గ్లోబల్ కల్కి లాంటివి అనే రెండు విభిన్నమైన కథలను చూస్తున్నాం. భవిష్యత్తులో ఈ రెండూ కలిసిపోతే ఎలా ఉంటుంది? మన ఊరి కథను అవతార్ స్థాయి టెక్నాలజీతో ప్రపంచానికి చెబితే ఆ అనుభూతి ఎలా ఉంటుందో ఆలోచించండి. బహుశా అదే తెలుగు సినిమా తర్వాతి దశ కావచ్చు.